Question number one, దేవుడు ఎవరి పాదముల క్రింద సమస్తము ఉంచాడు? ఆప్షన్ ఏ యోహాను, option B Timothy, option C క్రీస్తు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ టూ, ఈ పత్రిక వ్రాసే సమయంలో పౌలుతో పాటు ఎవరున్నారు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి తీతు. Answer option B Timothy. Question number three, మనల్ని స్థిరపరిచి అభిషేకించేది ఎవరు? ఆప్షన్ ఏ పగ, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఏమి కలిగినందున పౌలు మరల కొరింథీకి వెళ్ళలేదు? ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి కనికరం, ఆప్షన్ డి పగ. ఆన్సర్ ఆప్షన్ సి కనికరం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మనకు డాష్ అను సంచకరువును దేవుడు అనుగ్రహించాడు. ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆత్మ. క్వశ్చన్ నెంబర్ సిక్స్, దేని వలన కొరింథీయులు నిలకడగా ఉన్నారు? ఆప్షన్ ఏ ఆనందము, ఆప్షన్ బి శ్రమలు, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి కోపము. ఆన్సర్ ఆప్షన్ సి విశ్వాసం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఎవరు కనబడనందున పౌలు మనసులో నెమ్మది కోల్పోయాడు? ఆప్షన్ ఏ తిమోతి, ఆప్షన్ బి తీతు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ బి తీతు. Question number eight. పౌలు మనసులో నెమ్మది లేక ఎక్కడికి బయలుదేరాడు? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి మాసిదోనియా, option C India, option D Roma. Answer option B Macedonia. Question number nine. వాక్యమును కలిపి చెరిపేడి వారు ఎందరు? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి అనేకులు. ఆన్సర్ ఆప్షన్ డి అనేకులు. క్వశ్చన్ నెంబర్ టెన్. అక్షరం చంపును గాని డాష్ జీవింపజేయును. ఆప్షన్ ఏ ఆనందము, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మ.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.